హలో అండి అందరికీ.
కొంతమంది
కొంతమంది చుట్టాలు ఉంటారు, వాళ్ళ అవసరాలను బట్టే మనతో ఫోన్లు చేసుకుంటే గంటలు గంటలు మాట్లాడతారు. అది వాళ్ళ అవసరం లేదు, వాళ్ళు ఏదైనా విషయాన్ని గురించి తెలుసుకోవాలనుకుంటారేమో పదిసార్లు ఫోన్లు చేస్తారు వెంట వెంటనే ఒకటే రోజు.
వాళ్ళకు
ఉన్న డౌట్లన్నీ క్లారిఫై అయ్యాక మనతో గంటలు గంటలు సోది పెడతారు. మనం ఉన్న పని అంతా పక్కకు వాడేస్తాం, మొత్తం మనకు ఆ రోజంతా టైం అంతా వేస్ట్ అయిపోతుంది. దీని గురించి దాని గురించి ఆలోచించే వాళ్ళతో సోది పెట్టేసి ఇక సోదంతా అయిపోయిన తర్వాత సరే మంచిది బాయ్ అని చెప్పి పెట్టేసారంటే మళ్ళీ ఇంకే ఆరు నెలలకు ఏడాదికు ఫోన్ చేస్తారు, ఎట్లున్నో ఏంది ఏం సంగతి.
సరికి అంటే అని
వాళ్ళ అవసరానికి వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనతో ఏదైనా విషయం గురించి చర్చించాలనే ఉద్దేశం ఉన్నప్పుడు మాత్రమే మనకు ఫోన్ చేస్తారు, అంతే తప్ప మనం ఎట్లున్నాం ఏందని ఫోన్ చేసి మాట్లాడదాం చాలా రోజులు అవుతుందని భావనతో మాత్రం అసలు ఫోన్లే వేయరు.
ఒకసారి
ఇట్లా ఫోన్ చేసినప్పుడల్లా అవసరంని బట్టే ఫోన్లు చేసే వాళ్ళకి అసలు మళ్ళీ చేసినప్పుడు అనిపించదా నేను అప్పుడు గిట్లా ఈ పని మీదనే చేసిన మళ్ళీ ఇప్పుడు ఈ పని మీదనే చేస్తున్నా అట్లాంటి ఫీలింగ్స్ ఉండవు అసలు వాళ్ళకి.
ఇట్లా అని వాళ్ళకి
మాట్లాడాలి ఖచ్చితంగా అనే ఉద్దేశం ఉన్నప్పుడు మన ఫోన్ ఖరాబ్ అయిపోయినా లేదా అందుబాటులో లేకపోయినా స్విచ్ ఆఫ్ అయినా ఇంట్లో వేరే వాళ్ళ ఫోన్లకైనా వేసి మనకి ఏమని చెప్పి మరి మాట్లాడతారు. అదే ఏదో ఒకసారి మన అవసరం ఉన్నప్పుడు మనమే అట్లా ఫోన్ చేసినాం అనుకోండి, కనీసం వాళ్ళు రెస్పాండ్ కూడా కారు. ఇట్లాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఈ సొసైటీలో.
మీలో.
కూడా ఇట్లా అవసరం బట్టి ఫోన్ చేసి చుట్టాలుంటే నాకైతే వాళ్ళ రిలేషన్ ఏమైతారో వాళ్ళ పేరుతో సహా కామెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.